హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ వచ్చేసి ఎంతో రుచిగా ఉండే stuffed pottlakaya fry అండి. ఈ కర్రీ సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. సాంబార్, రసం, పప్పులోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇది ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఎక్కువ టైం పట్టదండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా పొట్లకాయ పైన తెల్లగా ఉండే పొట్టుని మొత్తం ఇలా గీసేయండి. తర్వాత వీటిని శుభ్రంగా కడిగి ఇలా రెండు ఇంచెస్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు దీని లోపల ఉండే గింజలను రిమూవ్ చేయండి. తర్వాత వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు, రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, ఒక పది ఎండుమిరపకాయలు, కొద్దిగా ఎండు కొబ్బరి వేసి ఫ్రై చేసుకోండి. అలానే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసి ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను సన్నగా తరిగి వేసుకుని సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకుని ఏడు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసిన ఈ ముద్దని పొట్లకాయలో స్టఫ్ చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత స్టఫ్ చేసుకున్న పొట్లకాయ ముక్కలన్నీ ఒకటి ఒకటిగా వేసుకుని మూత పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా పొట్లకాయలన్నీ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుని కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, గుత్తి పొట్లకాయ రెడీ. ఇది అన్నం, సాంబార్, రసం దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.